Audio Jungle.
Waves media తెలుగుకి స్వాగతం. వినుకొండ పట్టణంలోని ఎన్ఎస్పి పెరుమళ్ళపల్లి మేజర్ కెనాల్పై నూతనంగా నిర్మించిన బ్రిడ్జిని ప్రభుత్వ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరవై ఏళ్లకు పైగా నిర్మించిన కాలువపై వంతెన శిథిలావస్థకు చేరి ప్రమాదాన్ని పొంచి ఉందని, చిన్న బ్రిడ్జి కావడంతో వాహనాల రాకపోకలకు ఇబ్బంది ఉందని కొత్తపేట సిద్ధార్థ నగర్ వాసులతో పాటు ఇతర పట్టణ ప్రజలు తన దృష్టికి తీసుకొచ్చారని తెలిపారు. గత వైసీపీ పాలనలో వంతెన నిర్మించాలని ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రజలు కోరినట్టు పట్టించుకోలేదని, ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీ ప్రకారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇరవై లక్షల నిధులు కేటాయించి కాలువపై పెద్ద వంతెన నిర్మాణం చేపట్టడం జరిగిందని తెలిపారు. వినుకొండ పురపాలక సంఘంలోని అన్ని వార్డుల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని, అలాగే వంతెనలు అవసరమైన చోట గుర్తించి నిర్మాణం చేపట్టడం జరుగుతుందన్నారు. వార్డుల్లో సమస్యలు ఉంటే నేరుగా తన దృష్టికి తీసుకురావాలని కోరారు. ప్రతి శుక్రవారం వినుకొండ చీఫ్ విప్ కార్యాలయంలో ప్రజా దర్బార్ జరుగుతుందని, ప్రజలకు తాను అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరించడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో G D C C B chairman Makkena Mallikarjunarao, T D P Janasena B J P నాయకులు, మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్తో పాటు అధికారులు పాల్గొన్నారు.
టౌన్లో ఎన్ఎస్పి కా ఎన్ఎస్పి కాలువ మీద దాన్ని సుందరంగా తీర్చిదిద్దుతున్నాము. అట్లాగే బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి కట్టాం. ఎప్పుడో పదిహేను ఏళ్ల క్రితం, ఇరవై ఏళ్ల క్రితం కట్టినటువంటి బ్రిడ్జి పాడైపోవటం గత పది సంవత్సరాలుగా వినుకొండ పట్టణ ప్రజలు అడుగుతున్నారు. గత గత ఐదు సంవత్సరాలుగా ప్రత్యేకంగా ఆ బ్రిడ్జి మళ్ళీ కట్టాలి, చిన్న బ్రిడ్జి అయిపోయింది, పాడైపోయింది, వెడల్పు చేసి అవసరమైతే లారీలు వచ్చే విధంగా హెవీ వెయిట్ హ్యాండిల్ చేసే బ్రిడ్జి కావాలని చెప్పేసి ప్రజలందరూ కోరటం జరిగింది. ప్రజలు ఐదు సంవత్సరాల నుండి కోరిన కోరిక ఈరోజు పూర్తయింది. ఇరవై లక్షలతో ఆ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేశాం వినుకొండ టౌన్లో. భవిష్యత్తులో ఇంకా అవసరమైన కాడ ఇలా ఇలా బ్రిడ్జిల్ని టౌన్లో టౌన్ అభివృద్ధి కోసం అవసరమైన కాడ మినీ బ్రిడ్జిలు, కొన్ని చోట్ల పెద్ద బ్రిడ్జిలు కూడా భవిష్యత్తులో నిర్మాణం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ పాల్గొన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, చైర్మన్ గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.